Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఇట్లాంటి విషయాలు ప్రెసిడెంట్ బాబుకి పట్టవా అని అడుగుతున్నారు ట్రేడ్ పండితులు. ఎట్లాంటి విషయాలు ప్రెసిడెంట్ బాబుకు పట్టించుకున్నాడని ఇప్పుడు ఈ గోల చేస్తున్నారు అని అంటారా? అది కరెక్టే. ఇక మ్యాటర్లోకి వెళ్తే మనకు లెజెండ్ వేణుస్వామి అంకుల్ తెలుసు కదా. ఎవరైనా సెలబ్రిటీ శుభమా అని పెళ్లి చేసుకుంటూ ఉంటే చాలు, అప్పుల అప్పారావు సినిమాలో ఐరన్ లెగ్ శాస్త్రిలాగా ఎంట్రీ ఇచ్చి ఒక చాక్ పీసు బోర్డు వెంట తెచ్చుకొని తనకు వచ్చి రాని ఫ్లో చార్ట్లు ఏవో గీసి వీళ్ళు గినక పెళ్లి చేసుకుంటే మటాష్, డమాల్, మసి, బూడిద, నాశనం అనే పదాలు తప్ప ఇంకోటి వాడకుండా విశ్లేషణ చేస్తూ ఉంటాడు. అరే శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ముండ ఏడసొచ్చింది అన్నట్టు, అరే సెలబ్రిటీలు పెళ్లి చేసుకుంటూ ఉంటే మంచి విషయమే కదా, వాళ్ళకి ఇష శబ్దం అనే ఇంకిత జ్ఞానం మాత్రం ఉండదు ఈ వేణు అంకుల్కి. ప్రతి ఒక్కరి జాతకాల్లో బొక్కలు ఎతకడానికి ఈ వేణు అంకుల్ ఎవడసలు అనేది ట్రేడ్ పండితుల వాదన. అసలు ఇలాంటివి లేనిపోనివి చెప్తే ఆ సెలబ్రిటీలు ఎంత ఫీల్ అవుతుంటారు, వాళ్ళ బంధువులు ఇంకెంత కుమిలిపోతుంటారో అనే ఇంగిత జ్ఞానం కూడా ఉండదు ఈ వేణు అంకుల్కి. పిప్పల్ల బస్తాలా పెరిగాడే కానీ పిసరంత సంస్కారం కూడా లేకపోవడం శోచనీయమే. ఈ వేణు అంకుల్ అన్నీ అటెన్షన్ కోసమే చేస్తుంటాడు. ఒక ఫెయిడ్ పర్ఫార్మర్ అని మనకు ఎలక్షన్స్ టైంలోనే రూఢి అయిపోయింది. జగనన్నయ్య దగ్గర బాగా ప్యాకేజ్ తీసుకొని నెక్స్ట్ ముప్పై ఏళ్ల పాటు జగనన్నయ్య సీఎం అంటూ జనాన్ని మిస్లీడ్ చేసి బ్రెయిన్ వాష్ చేయాలని చూశాడు. అదే గనక జరగకపోతే నేను జాతకాలు చెప్పడం మానేస్తా అని పెద్ద ఋషి పొంగవుళ్ళ బిల్డప్ కూడా ఇచ్చాడు. కానీ జనం పట్టించుకోలేదు. జగనన్నయ్యకి అవమానకరమైన పదకొండు సీట్లు ఇచ్చి బెంగళూరుకి పంపించేశారు. దాన్ని కవర్ చేసుకోవడానికి అన్నట్టు ఇక పొలిటీషియన్స్కి సెలబ్రిటీస్కి జాతకాలు చెప్పను అని ప్రకటించాడు ఈ వేణు అంకుల్. కానీ మొన్న నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అని తెలియగానే సిగ్గు చిన్నప్పుడే మానం మధ్యలో వదిలేసినట్టు అన్ని దులిపేసుకొని మళ్ళీ ఒక ఫ్లో చార్ట్ వేసుకొని వచ్చేసాడనమాట. వీళ్ళ పెళ్ళి నిలబడదు, ఇదే నా శాపం అంటూ దిగిపోయాడు. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. సినిమా ఆర్టిస్టులను అవమానపరిచిన అగౌరవపరిచిన ఇన్స్పెక్టర్ అగ్నిలాగా వచ్చేస్తా అని భీకర డవిలాగులు చెప్పిన ప్రెసిడెంట్ బాబు ఇప్పుడు ఒకడు వచ్చి ఇలా తెలుగు సెలబ్రిటీస్ల పెళ్ళి పర్సనల్ విషయాల మీద ఇషం కక్కుతూ ఉంటే ఏం యాక్షన్ తీసుకుంటున్నాడు అని అడుగుతున్నారు ట్రేడ్ పండితులు. తన ఫ్యాన్ ఇండియా కట్టప్పని ఎవరూ ఫ్యాన్ ఇండియా సినిమాగా గుర్తించట్లేదని యూట్యూబర్స్ మీద పడి స్వైర విహారం చేస్తున్న ప్రెసిడెంట్ బాబు మన టాలీవుడ్ కపుల్ పైన ఒకడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కామ్గా పట్టి పట్టనట్టు ఉండడం విశేషమే. మరి మొన్న శివం బాలాజీ అన్నయ్య కూడా ఆధునిక వీరేశలింగం పంతులు లెవెల్లో మాట్లాడుతూ యూట్యూబర్స్ అలా వీడియోలు చేయాలి, ఇలా వీడియోలు చేయాలి, టీజర్స్ని చూసి రివ్యూలు చేయకూడదు, ఆ ప్రాజెక్ట్స్కి డ్యామేజ్ చేయకూడదు అని యూట్యూబ్ పితామహుడిలాగా భారీగా చెప్పాడు. మరి అదే యూట్యూబ్లో కొత్తగా పెళ్లి చేసుకోబోయే టాలీవుడ్ కపుల్స్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసే ఇలాంటి వేణు అంకుల్స్ పైన ఏం మాట్లాడడా అని సినిమా మేధావులు సైతం అడుగుతున్నారు. జగనన్నయ్య వల్ల సినిమా టికెట్స్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా జగన్ మా బావ అని చెప్పుకునే ఈ ప్రెసిడెంట్ బాబు ఎక్కడా కనిపించలేదు. చివరికి మెగాస్టార్ చిరంజీవి పూనుకొని ఇష్యూ సాల్వ్ చేయాల్సి వచ్చింది. రీసెంట్గా కూడా తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డ్స్ ప్రతిపాదన పెడితే టాలీవుడ్ వాళ్ళు సరిగ్గా స్పందించలేదు అని Telangana C M Revanth sir feel అయితే వెంటనే డ్యామేజ్ కంట్రోల్కి మెగాస్టార్ చిరంజీవి దిగి అలా ఏం లేదు, వాళ్ళు పరిశీలిస్తున్నారు, ఆ అవార్డ్స్ చాలా మంచి ప్రతిపాదన, త్వరలో అన్నీ చెబుతాం అని చెప్పారు. కానీ ఇండస్ట్రీ నాది అని కామెడీగా చెప్పుకునే ప్రెసిడెంట్ బాబు ఎక్కడా కనిపించలేదు. అవన్నీ చేయకపోయినా పర్వాలేదు, కనీసం టాలీవుడ్ ఆర్టిస్ట్స్ని ఇలా జాతకాల పేరుతో ఇబ్బంది పెడుతున్న వేణు అంకుల్ పైన అయినా ప్రెసిడెంట్ బాబు యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అని సూచిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.